పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ బాక్సాఫీస్ని షేక్ చేసేందుకు సిద్ధంగా ఉన్నారు ఈ హీరోలు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. Bharatiya cinema ప్రస్తుతం వరల్డ్ సినిమాకు ధీటుగా మూవీస్ చేస్తుంది. కళ్ళు చెదిరే అద్భుతాలు, విజువల్ గ్రాండియర్ మన దగ్గర చేస్తున్నారు. ఇది వరకు హాలీవుడ్ సినిమాలు చూసి మనం సినిమాలు చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు అక్కడ వాళ్ళు మన ఇండియన్ సినిమాలను, కథలను రెఫరెన్స్గా తీసుకుని సినిమాలు చేసే రేంజ్కి ఎదిగాం. ఇప్పటికే హాలీవుడ్ సినిమాల రేంజ్కి ఇండియన్ సినిమాలు ప్రభావం చూపిస్తున్నాయి. రాబోతున్న మరికొన్ని క్రేజీ కాంబినేషన్స్ కూడా వరల్డ్ వైడ్గా సినీ ప్రియులను అలరించేందుకు సిద్ధమవుతున్నాయి. ఈ సినిమాలతో ఖచ్చితంగా పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ వైడ్గా బాక్సాఫీస్ షేక్ చేస్తారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. రాబోతున్న క్రేజీ కాంబినేషన్స్, వాటి మేనియా ఏంటనేది ఒకసారి చూద్దాం. హాలీవుడ్కి ధీటుగా పాన్ ఇండియాగా వస్తున్న రామాయణ సినిమా ఈ మధ్యనే టీజర్తో సర్ప్రైజ్ చేసింది. విజువల్స్ పరంగా హాలీవుడ్కి ధీటుగా ఈ సినిమా ఉండబోతుందని శాంపిల్ చూస్తేనే అర్థమవుతుంది. నితీష్ తివారీ డైరెక్షన్లో వస్తున్న ఈ సినిమా వరల్డ్ వైడ్గా సినీ ప్రియుల మనసులను గెలిచేలా ఉంది. ఇక నెక్స్ట్ రాజమౌళి మూవీ SSMB 29. ఈ సినిమాపై ఉన్న అంచనాల గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆల్రెడీ హాలీవుడ్ మేకర్స్ దృష్టిలో పడ్డ రాజమౌళి ఈ సినిమాను వేరే లెవెల్లో ప్లాన్ చేస్తున్నాడు. మహేష్, రాజమౌళి కలిసి మొదటిసారి చేస్తున్న ఈ సినిమా సెన్సేషన్ అనిపించుకోవాలని చూస్తుంది. ఈ మూవీతో జక్కన్న world wide box office shake చేయాలని చూస్తున్నాడు. పుష్పతో అదరగొట్టిన అల్లు అర్జున్ నెక్స్ట్ అట్లీతో ఓ అదిరిపోయే సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా నిజంగా హాలీవుడ్ సూపర్ హీరో మూవీస్లో ఒకటిగా ఉండేలా ప్లాన్ చేస్తున్నారట. అట్లీ మాత్రం ఈ సినిమా సినీ లవర్స్కి మర్చిపోని విజువల్ ట్రీట్ ఇవ్వాలని ఫిక్స్ అయ్యాడు. ఇక నెక్స్ట్ ఎన్టీఆర్తో త్రివిక్రమ్ చేస్తున్న మైథలాజీ సినిమా కూడా టాప్ రేంజ్లో ఉండబోతుంది. ఈ సినిమా విషయంలో త్రివిక్రమ్ ప్లానింగ్ వేరే లెవెల్లో ఉందంట. తన కెరియర్లో గురూజీ తొలిసారి ఈ భారీ సినిమా చేయబోతున్నారు. ఈ సినిమా కాన్సెప్ట్ మిగతా అంతా కూడా ఎవరి ఊహలకు అందనమే అంటున్నారు. సందీప్ రెడ్డి వంగ యానిమల్ తర్వాత చేస్తున్న సినిమా స్పిరిట్. ప్రభాస్ లాంటి మాస్ కటౌట్కి అదే రేంజ్ ఫోర్స్ ఉన్న డైరెక్టర్ దొరికితే ఎలా ఉంటుందో స్పిరిట్తో తెలుస్తుంది. ఈ సినిమాలో ప్రభాస్ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా కనిపిస్తాడు. ఈ సినిమా గురించి కూడా world wide Prabhas fans super ఎగ్జైట్గా ఉన్నారు. వీటితో పాటు Bollywood mister perfectionist Aamir Khan Kollywood star director లోకేష్తో ఒక సూపర్ హీరో సినిమా అనుకుంటున్నారు. ఈ సినిమా కూడా హాలీవుడ్ రేంజ్కి తగ్గట్టుగా ఉంటుందట. తప్పకుండా సినిమా విజువల్ గ్రాండియర్గా ఆడియన్స్కి ఒక నెవర్ బిఫోర్ ట్రీట్ ఇస్తుందని అంటున్నారు. సౌత్, నార్త్ అనే తేడా లేకుండా భారతీయ సినిమా వరల్డ్ సినిమా లవర్స్ని అట్రాక్ట్ చేసేందుకు వస్తున్నారు. ఈ సినిమాలతో పాటు మరికొన్ని సినిమాలు కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో తమ సత్తా చాటుకోబోతున్నాయి. తప్పకుండా ఈ సినిమాలతో Indian cinema wide range blasting ఉంటుందని చెప్పొచ్చు.